నారాజుగాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య. నారాజుగాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్యో. అనువుగాని చోట నువ్వది గుడన్న మాట అనవద్దునంట నన్న వేమన్న గారి మాట వినలేద నువ్వు బేట బంగారు పలుకు మాట. హై నారాజుగాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయో. అక్కన్నలు మాదన్నలు తానీషా మంత్రులుగా ఉన్న నాడే రామదాసు రాముని గుడి కట్టెనుగా. కులీ కుతుబ్ షాహి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా. నవాబులు నిర్మించిన నగరములుంటూ, నవాబులు నిర్మించిన నగరములుంటూ, కులమతాల గొడవలు మనకెందుకురన్నా, ఇంకెందుకురన్నా. హై నారాజుగాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దు
ఉయ్యాల ప్రవీణ్ అన్న బర్త్డే సెలబ్రేషన్స్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటగా ప్రవీణ్ అన్నకి హ్యాపీ బర్త్డే అన్న. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సీట్ వచ్చిన దగ్గర నుంచి మా అన్నయ్యతో పాటు ఉయ్యాల ప్రవీణ్ అన్న కానీ, రఫీ అన్న కానీ ఇద్దరు నాకు ముగ్గురు అన్నల్లాగా తోడుండి నా ప్రచారంలో, ప్రతి నా కష్టంలో, ప్రతి ఒక్క దాంట్లో ఇద్దరు ముగ్గురు నాకు తోడుండి నడిపించారు. సో ముగ్గురికి ఈ సభముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much అన్న. ఉయ్యాల ప్రవీణ్ అన్న మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ జన సైనికులందరినీ మాతో పాటు నడిపించారు. ఇలాగే మన కూటమి ప్రభుత్వం ఎప్పటికీ కలిసి ఉండాలని, మనందరం కూడా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నా జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. అదేవిధంగా టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పుట్టినరోజు నేను జరుపుకోవడం నిజంగా ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంతో స్పెషల్గా ఈరోజు మా చెల్లి ఎమ్మెల్యేగా గెలిపించుకొని, నెలవల విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, మొట్టమొదటిసారి జనసేన పార్టీ అధికారం, జనసేన పార్టీ టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి పుట్టినరోజు ఇలా జరుపుకోవడం, మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నాకు నిజంగా ఎంతో సంతోషకరంగా ఉంది. నన్ను టీడీపీ కూటమిలో చేరినప్పటి నుంచి జనసేన పార్టీ నన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటున్నటువంటి మా 706 రఫీ అన్న గారికి, అదేవిధంగా మా నడిపోడు నెలవల రాజేష్ గారికి ధన్యవాదాలు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా నన్ను ఓన్ చేసుకున్నారు. ఎలా అంటే, నేను జనసేన పార్టీనా టీడీపీనా అని ఒక డౌట్ వచ్చేది. బట్ జనసేన, టీడీపీ, బీజేపీ ఒకే డిఎన్ఏ. ప్రజల సంక్షేమమే కూటమి యొక్క ముఖ్య లక్ష్యం కాబట్టి ప్రజలు బాగుండడం కోసం మాకు ఎటువంటి సొంత లాభాలు ఆశించకుండా ప్రజల క్షేమం గురించే మేమందరం కలిసి పనిచేసాం. ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని స్థాపించాం. అదేవిధంగా ప్రత్యేకత ఏంటంటే, 100 రోజుల మంచి ప్రభుత్వం పరిపాలన అనే మన కార్యక్రమాలను కూడా మేము గత వారం రోజులుగా జరపడం జరుగుతోంది. ఆ కార్యక్రమాలను చూసుకొని కూడా ఈరోజు మన టీడీపీ నాయకులు, మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం నిజంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. పవన్ కళ్యాణ్ గారిని మొట్టమొదటి కలిసినప్పుడు